ఏప్రిల్ 12, 13 తేదీలో జరిగే సిఐటియు రాష్ట్ర వర్క్ షాప్ ను జయప్రదం చేయండని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు డి గౌస్ దేశాయ్ పిలుపునిచ్చారు. కర్నూలు నగరంలోని CITU oil and rice mill all unions కార్మికుల విస్తృత స్థాయి సమావేశం కార్మిక కర్షక భవన్ నందు నిర్వహించారు. సమావేశానికి సిఐటియు రైస్ మిల్ యూనియన్ నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా అధ్యక్షతన నిర్వహించారు. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన CITU oil and rice mill నగర అధ్యక్షుడు డి గౌస్ దేశాయ్, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు మాట్లాడుతూ ఆయిల్ అండ్ రైస్ మిల్ కార్మికులు చాలి చాలని వేతనాలతో కుటుంబాలను పోషించుకోవడం చాలా కష్టంగా మారిందన్నారు. 3 నెలలు పని ఉంటే 3 నెలలు పని ఉండదని, పంటలు సీజన్ను బట్టి రైస్ మిల్లు కార్మికులకు పనులు జరుగుతుంటాయన్నారు. వివిధ గ్రామాల నుండి రైస్ మిల్లులకు వచ్చి పని చేసుకునే గ్రామాలకు వెళ్తుంటారన్నారు. కార్మికులు పని ఉన్నా లేకపోయినా రైస్ దగ్గర పడిగాపులు కాస్తూ పనులున్నా రోజు పని చేసుకుని పని లేని రోజులు ఉత్త చేతులతో ఇంటికి వెళ్లిపోయే పరిస్థితి ఉందన్నారు. కార్మికుల కష్టాలను అర్థం చేసుకుని యాజమానులు కార్మిక శ్రమకు తగిన కూలీని పెంచాలన్నారు. కార్మిక హక్కులు కాపాడుకోవడం కోసం ఏప్రిల్ నెల 12, 13 తేదీలలో కర్నూలు నగరంలో రాష్ట్ర వర్క్ షాప్ జరుగుతుందని, రాష్ట్ర నలుమూలల నుండి కార్మిక నాయకులు హాజరై కార్మికుల సమస్యలపై చర్చించి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధం కాబోతున్నారన్నారు. కనుక కార్మిక వర్గం రాష్ట్ర వర్క్ షాప్ జయప్రదానికి సహకరించాలన్నారు.
మనం చేసే పద్ధతుల్లో మన అలవాట్లు కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. అట్లనే వాళ్ళకి వెట్టి చాకరీ చేయమని మనం చెప్పాం. మనం ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం మనం చేసుకుంటున్నామో అగ్రిమెంట్ ప్రకారం తూచ తప్పకుండా అగ్రిమెంట్ని పాటించడం, దానివల్ల సమస్యలు రాకుండా చూసుకోవడం. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మామూలు వసూలు చేయాలి. ఒక ఆయన 10 రూపాయలు అదనంగా అంటాడు, ఒక ఆయన 5 రూపాయలు అంటాడు. ఏంటి పరిస్థితి? అందుకే ఈ తగాదా ఎందుకు మీరు రాసుకోండి అని చెప్పి చెప్పాను. యజమానులు మీరే ఇవ్వాలని చెప్పి చెప్పాను. రెండవది, ఇప్పుడు లారీలో వడ్లు పడతాయి, ఎత్తడం లేదు. లారీలో ఎక్కువ వడ్లు పడితే అది వేరే క్వశ్చన్. ఆ సంచి 2 సంచులు ఉన్నా కూడా దాన్ని ఎత్తకుండా పోతున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు. మామూలు మేము ఇస్తున్నాం, పట్టా ఎవడు కట్టడు, తాడు ఎవరు వేయడు. పట్టా తాడు కడితేనే మామూలు కదా, మరి అవి కట్టకుండా దుంపకుండా మామూలు మాత్రం వసూలు చేసుకుంటారు, ఆ పని మాత్రం చేయరు. అంటే ఇట్లాంటి అనేక రకాల సమస్యలు ఈరోజు మన వైపు నుంచి ఉన్నాయి. యజమానుల వైపు నుంచి కూడా ఏదైనా సమస్యలు ఉంటే మీరు చెప్పండి. రేపు చర్చలో అవి కూడా మిల్లు మిల్లు నుంచి వచ్చి ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. మాట్లాడి మీ సమస్యలు కూడా చెప్పండి. అట్లే సమస్యలు ఉంటే మిల్లులు ఏవైతే 4-5 మిల్లులు చెప్పానో మీరు కూడా ఏం చేస్తారో చెప్పండి. దాన్ని బట్టి రేపు చర్చల్లో ఆ రకంగా మనం మాట్లాడే అవకాశం ఉంటుంది. ఏమైనా మనం ఇప్పటికే ఆలస్యమైంది, 3 నెలలు గడిచిపోయింది కాబట్టి కూలీ రేట్లు పెంచడం కోసం మనం.